నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఇటువంటి బండి ఎర్టిగా కారు దొరకడం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే చాలా కష్టం అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే VDI variant, ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2018 2018 12వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి ఫ్రంట్ గ్లాస్ నుంచి గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. ఈ driver side left side door glass అయితే రీప్లేస్ అయిందండి. ఎందుకంటే మామూలుగా ఇక్కడ బ్రేక్ చేసి ఏదో ఒకటి దొంగతనం చేస్తూ ఉంటారు ఢిల్లీలో, కామన్ అది. అది ఒక్కటి తప్ప బండికి ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏమి లేదండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 90 to 100% అయితే 4 టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే కూడా కింద కూడా పెట్టలేదండి, బండితో పాటు వచ్చిందే ఉంది, ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు, అన్యూజ్డ్ ఉంది. అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే అన్నిటికంటే ముఖ్యంగా 48,000 కిలోమీటర్ తిరిగిందండి. 100% జెన్యున్ రీడింగ్. కాకపోతే దీనికి 2021 సెప్టెంబర్ వరకు 24,000 కిలోమీటర్ల వరకు అయితే సర్వీస్ చేయించారండి. దాని తర్వాత 1-2 సర్వీసులు అయితే బయట చేయించుకున్నారు. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, VDI variant అండి. ఒకసారి బండి మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా, ఫాగ్ ల్యాంప్స్ కానీ ఒక్క చిన్న వంక పెట్టేది కూడా లేదండి. గోల్డెన్ బ్రౌన్స్ కలర్ ఇది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్లు అండి. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆఫ్టర్ మార్కెట్ ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఆయనకి కొంచెం ప్యాషన్ ఎక్కువ అనుకుంటా నాకు తెలిసి. ఎలా వీల్స్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అయితే ఎంచుకున్నారు, ఒకసారి చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు అండి, ఇంత కూడా డ్యామేజ్ అవ్వలేదండి. చాలా అంటే చాలా నీట్గా వాడాడు కస్టమర్ అయితే ఎవరైతే. దీనికి క్రోమ్ ఫినిషింగ్ కూడా ఎక్స్ట్రా ఫీచర్స్గా అన్ని చేయించుకున్నాడు, చూసుకోవచ్చు. బండి మాత్రం చమక్ చమక్ అంటుంది. 48,620 కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకుంటే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎర్టిగా బండి కావాలని అయితే చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే నాకు ఇటువంటి బండ్లు దొరికితేనే వీడియో అయితే చేస్తానండి. మామూలుగా అయితే అడిగినందుకని చెప్పేసి ఏదో ఒకటి అయితే నేను దొరికితే మార్కెట్లో తిరిగితే, కాకపోతే ఆ బండ్లు అయితే మనకు నచ్చవు. ఏ బండి పెట్టినా సరే పర్ఫెక్ట్గా ఉండాలి. ట్రాక్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, ఇంజన్ పరంగా కానీ ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఉండొద్దు. సో అటువంటి బండ్లే నేనైతే సెలెక్ట్ చేసి అయితే మన ఛానల్ అయితే నేనైతే పెడతా ఉంటాను. Smart hybrid engine చూసుకోవచ్చు. 20+ వస్తుందండి మైలేజ్ ఇది. ఎందుకంటే మా సిస్టర్ వాళ్ళది కూడా సేమ్ ఇదే బండి. నేను మొన్న లాస్ట్ టైం ఖమ్మం వెళ్ళినప్పుడు తిరుపతి 2 సార్లు కూడా ఎర్టిగా బండిలోనే వెళ్ళాను, మా సిస్టర్ వాళ్ళ బండిలోనే. చూశారు కదా స్టెప్నీ టైర్ ఇంత మట్టి కింద కూడా పెట్టలేదు, అన్యూజ్డ్ ఉంది. భయ బాగా. ఈ క్రోమ్ ఫినిషింగ్ మొత్తం బండి మొత్తం చేయించుకున్నాడు వెనకాల అట్లా కూడా. ఈ బండి ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా నా పేరు గుర్తుపెట్టుకుంటారండి. ఎందుకనంటే ఇంత క్వాలిటీ బండి దొరకడం అనేది ఇప్పుడున్న అంటే ఎర్టిగా బండ్లు కష్టం. ఒకసారి వెహికల్ మొత్తం చూసుకోవచ్చు, ఇంజన్ పొజిషన్, యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ స్టిక్కర్స్ కూడా, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, అక్కడ కూడా కనపడుతుంది కదా బోల్ట్ మీద, యాప్రాన్ మీద కూడా చూసుకోవచ్చు. బండి మొత్తం ఇంజన్ మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇదిరా భయ్. రైట్ సార్, బండి మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Ertiga vehicle, VDI variant, first owner vehicle అండి. 2018 12వ నెల బండి, 2018 12వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. గ్లాసులు డోర్ ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఒక చిన్న గ్లాసు కూడా రీప్లేస్ అయింది, అంతకు మించి ఏది కూడా రీప్లేస్ కాలేదండి. బండి మొత్తం ఆల్ ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకనంటే టైర్లు కూడా 90 to 100% అయితే ఉన్నాయి. ఒక 40-50 వేల కిలోమీటర్ల వరకు అయితే టైర్లు కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, VDI variant, కేవలం 48,000 కిలోమీటర్ తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి చాలా ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 7,90,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇదే బండి నేను 8 లక్షలు వాళ్ళు చెప్పారు, నాకు 8,50,000 చెప్పారు. అదే రేటు కూడా నేను చెప్పొచ్చు, కానీ నేను వాళ్ళతో బేరమాడే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపిస్తాను. దాని తర్వాత కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఇప్పిస్తాను. 7,90,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, నా పేరు గుర్తుపెట్టుకుంటారు. Okay sir, thank you.
ఎర్టిగా కార్లు, ఎర్టిగా కార్లు అని ఎంతోమంది నాకైతే కాల్స్ వస్తూ ఉంటాయి. సో ఒక్క బండి కూడా మనకి క్వాలిటీ బండి అయితే నాకైతే దొరకలేదు. అందుకే నేను బండ్లు అయితే వీడియో అయితే చేయలేదు. బండికి ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి. హెడ్ లైట్స్తో సహా ఇంత బఫరింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఒక 10,000 20,000 అండి, అంతకంటే ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదు. Okay sir, thank you.